Nellore జిల్లా కృష్ణపట్నం కంటైనర్ టెర్మినల్ త్వరలోనే మూతపడనుందని టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆందోళన వ్యక్తం చేశారు. నెల్లూరులో మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రానికి పోర్టుల ద్వారా వచ్చే 1000 కోట్ల ఆదాయం నిలిచిపోనుందని అన్నారు. కృష్ణపట్నం పోర్టు రావడానికి చంద్రబాబు ముఖ్య కారణమన్నారు. కృష్ణపట్నం కంటైనర్ టెర్మినల్ మూతపడితే దాదాపు 10,000 మంది ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి కోల్పోతారని ఆందోళన వ్యక్తం చేశారు. భూములు ఇచ్చిన రైతులు తీవ్రంగా నష్టపోతున్నారన్నారు. ఇంత పెద్ద పోర్టు తరలిపోతుంటే రివ్యూ చేయించే ఆలోచన సీఎంకి లేదా, మంత్రికి ముఖ్యమంత్రికి తెలియకుండానే ఇంత జరుగుతుందా అని ప్రశ్నించారు. ముఖ్యమంత్రి కన్నెర్ర చేస్తే వెళ్తుందో, మంత్రి కాకాని అరాచకం వలన పోర్టు తరలిపోతుందో అర్థం కావడం లేదన్నారు. చెన్నై, ముంబై, విశాఖ తరువాత ఆ స్థాయి కలిగిన పోర్ట్ తరలిపోతుందని, పోర్ట్ ఆధారిత పరిశ్రమలు ఇక మూతపడతాయన్నారు. కృష్ణపట్నం పోర్ట్ తరలిపోవడం వలన కొన్ని పరిశ్రమలకు ట్రాన్స్పోర్ట్ అధిక భారం అవుతుందని తెలిపారు.
మన రాష్ట్రానికి సంబంధించి ఒక ప్రతిష్టాత్మకమైన కృష్ణపట్నం పోర్ట్ కంటైనర్ టెర్మినల్. అది కృష్ణపట్నం పోర్ట్ అంటే మేజర్ పోర్ట్స్లో ఇండియాలో 12 పోర్ట్లు ఉంటే దాంట్లో చెన్నై, ముంబై, విశాఖపట్నం పోర్ట్స్తో పోటీపడ్డ కంటైనర్ టెర్మినల్ కృష్ణపట్నం. ఆ 12లో 3 టాపు, వాటితో పోటీపడ్డ కంటైనర్ టెర్మినల్ పోర్ట్ మూతపడిపోతుంది. లాస్ట్ వెజల్ ఈ జనవరి 24, 25 తేదీకి లాస్ట్ వెజల్ వస్తుంది. దాంతో కృష్ణపట్నం పోర్ట్ కంటైనర్ టెర్మినల్ ఏదైతే ఇప్పుడు అదానీ కృష్ణపట్నం పోర్ట్ లిమిటెడ్ AKPL అని అదానీ గారి చేతికి వచ్చి, అదానీ చేతికి వచ్చిన తర్వాత AKPL గా మారిపోయింది. అంతకుముందు KPCT, ఇప్పుడు AKPL, Adani Krishnapatnam port limited. దాంట్లో ఓడరేవు మూతపడిపోతుంది. ఇది ఇంతకంటే దురదృష్టం ఇంకోటి లేదు. ఇప్పుడు మనకి ఈ పోర్టుకి ఏదైతే ఆ కంటైనర్ కార్గో, ఆ కమోడిటీస్ ఎక్స్పోర్ట్ వచ్చి మిడిల్ ఈస్ట్, కొలంబో, USA.